ఏదో ఒక సందర్భంలో మనం రెగ్యులర్గా స్వీట్ రెసిపీస్ చేస్తూనే ఉంటాం కదా. అలాగే రాబోతున్నవన్నీ పండగలే కాబట్టి ఇలా Sorakaya halwa చేయండి, అసలు నచ్చని వాళ్ళు ఉండరు. ముందుగా నేను ఇక్కడ లేత సొరకాయని తీసుకున్నాను, అందుకే పొట్టేం తీయట్లేను. కొద్దిగా ముదిరిన సొరకాయ అయితే మాత్రం పొట్టు తీయాలి, అలాగే లోపల ఉన్న మెత్తగా ఉండే వైట్ కలర్ పార్ట్ ని కూడా తీసేయాలి. ఇలా సొరకాయని తురుముకొని గింజలేమన్నా ఉంటే తీసేయాలి. లేతదే కాబట్టి అంతేం లేవు. నెక్స్ట్ కడాయిలో 3 స్పూన్ల నెయ్యిని వేడి చేసి జీడిపప్పు, బాదం, కిస్మిస్లని ఫ్రై చేసి వేరొక దాంట్లోకి తీసేయాలి. మళ్ళీ అదే కడాయిలో సొరకాయ తురుముని వేసి మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్ లో మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వచ్చాయి కదా, 5-6 నిమిషాలు వాటర్ పోయే వరకు, పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు కాచిన పాలను వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టి 5-6 నిమిషాలు మీడియం టు లో ఫ్లేమ్ లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా పాలల్లో సొరకాయ బాగా ఉడికి సాఫ్ట్ గా అయ్యి ఇలా దగ్గర పడ్డాక టేస్ట్ కి తగ్గట్టు చక్కెరను కూడా వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. అంతా దగ్గరకు అయ్యి ఇలా హల్వా టెక్స్చర్ వచ్చాక ఇలాచి పొడి, 2 స్పూన్ల నెయ్యిని వేసి కలుపుకోవాలి. అలాగే మంచి కలర్ఫుల్ గా ఉండడానికి గ్రీన్ ఫుడ్ కలర్ వేసి కలుపుకోవాలి. ఇది ఆప్షన్ మాత్రమే, వేయకపోయినా పర్లేదు. అలాగే ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ ని వేసి కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేస్తే నోరూరించే Sorakaya halwa రెడీ. అలాగే మన ఛానల్లో Sorakaya payasam కూడా ఎలా చేయాలో ఉంది చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.